భారతదేశాన్ని చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయిన స్థితి నుంచి ఒకే దేశంగా ఏకం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా మల్కాజిగిరి పటేల్ నగర్లో ఆయన విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్ రామచంద్రరావు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పండుగలా జరుపుకుంటున్నామంటే కారణం హైదరాబాద్ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో కలిసేలా కృషి చేసిన మహానాయకుడిని, తెలంగాణ ప్రజలను భారతీయులుగా కృషి చేసిన వ్యక్తి సర్దార్ పటేల్ అని పేర్కొన్నారు.
సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి, ఈ యొక్క జయంతిని పటేల్ నగర్ మల్కాజ్గిరిలో ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరుపుకుంటారు. మరి 150 జయంతి కాబట్టి ఇంకా వైభవంగా ఈసారి ఇక్కడ స్థానిక కార్పొరేటర్ ఒక చొరవతో ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఒక విగ్రహాన్ని అలంకరించి మరి వారి జయంతిని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ మల్కాజ్గిరిలో బీజేపీ కార్యకర్తలు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ఒక పెద్దలు కానీ అందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశాన్ని దాదాపు 560 చిన్న చిన్న రాజ్యాలని కలిపి ఒక భారతాన్ని సృష్టించినటువంటి వ్యక్తి సర్దార్ పటేల్. ముందుగా హైదరాబాద్ నగరం ఈరోజు మనం అందరం కూడా ఈ యొక్క పండుగను చాలా గట్టిగా జరుపుకుంటున్నాము. పండుగ ఎందుకంటున్నానంటే హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ భారతదేశంలో భాగం కావటానికి కారణమే సర్దార్ వల్లభాయ్ పటేల్. వారు ప్రయత్నంతో, వారి యొక్క పోలీస్ యాక్షన్తో, ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ స్టేట్ ఇప్పుడు తెలంగాణ భారతదేశంలో ఒక భాగమై ఇక్కడ ప్రజలు ఉల్లాసంతో, ఉత్సాహంతో భరతమాతకు నివాళులు అర్పించి భారతమాత జెండాని ఎగిరేసి ఆ రోజు మనందరం కూడా భారతీయులు అయినాం అనేటువంటి ఒక సంతోషంతో తెలంగాణ వాసులు ఆ రోజు భావించారు. మరి వారి యొక్క ప్రయత్నమే ఈరోజు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రయత్నమే ఈరోజు మనందరం కూడా భరతమాత బిడ్డలుగా ఇక్కడ ఉన్నాం. కాబట్టి వారికి అసలే నివాళులు హైదరాబాద్ నుంచి తప్పకుండా జరగాలి, హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ జరగాలి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాబు జగజీవన్ రామ్ స్టాచ్యూ నుంచి సర్దార్ పటేల్ స్టాచ్యూ వరకు కూడా.